ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి టీచర్ కాలనీ వాస్తవ్యులు బాదం పెదరమణారెడ్డి గారి మొదటి వర్ధంతి సందర్భంగా దర్శి కుచ్చేట్ రోడ్లోని శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం మరియు పండ్లు మిఠాయిలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించిన వారు వారి కుటుంబ సభ్యులు బాదం వెంకట సుబ్బమ్మ, మేడగం తిరుపతి కుమారి, బాదం శ్రీనివాసరెడ్డి, మేడం కృష్ణారెడ్డి, బాదం నాగ వెంకట సుకన్య మరియు నందు, చరిత, చరణ్ మరియు ఆశ్రమ నిర్వాహకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.